కొబ్బరి పాలన్నం ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ స్టవ్ మీద పెట్టుకొని తర్వాత అందులో ముందుగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా, బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, ఉల్లిపాయ, జీడిపప్పు కూడా మన దగ్గర ఉంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. అవి కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం అవి బ్రౌన్ తిప్పుతూ కొంచెం కలర్ బ్రౌనిష్ కలర్లో వచ్చినాక కొంచెం కొత్తిమీర పుదీనా కలిపి వేసుకుంటే ఫ్లేవర్ మంచిగా ఉంటుంది మనం తినేటప్పుడు. ఫస్ట్ ముందుగా వేసుకున్నామంటే ఆయిల్లో కొంచెం అలా వేగుతూ ఉంటుంది కాబట్టి ఫ్లేవర్, ఆ స్మెల్ తినేటప్పుడు మనకి టేస్ట్ కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఆ కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ అనేది అన్నిటికీ పడుతూ ఉంటుంది అనమాట. ఒక 5-10 నిమిషాలు చిటికెడంత పసుపు వేసి గరం మసాలా పౌడర్ వేసుకుందాం. గరం మసాలా పౌడర్ వేస్తే మనకి ఇంకా స్మెల్, మంచి స్మెల్, కొంచెం ఘాటు తగులుతుంది అనమాట. దానికోసం తాలింపులన్నీ వేసేసింది, ఇప్పుడే రైస్ వేసింది. అది కలుపుకున్నాక కొబ్బరి పాలు, కొబ్బరి ఫస్ట్ తురిమి తర్వాత మిక్సీలో వేసుకొని అలా పాలు తీసుకుంటే తొందరగా వస్తుంది. మనం దాంట్లో ఇలాంటి జల్లెడ లేకపోయినా ఒక క్లాత్ లో అయినా తీసుకుంటే బాగుంటది. హాట్ వాటర్ పోసుకొని పాలన్నీ తీసేసుకొని అవి అన్నం పెట్టాం కదా ఇందాక, అదే కొబ్బరి పాలు పోసింది పాలు. ఇప్పుడు
అయిపోయింది.
వేడి వేడి కొబ్బరి పాలన్నం రెడీ. పాలన్నం, నాటుకోడి పులుసు. చూడండి చారు ఎంత బాగుందో. మీకు ఒకవేళ జలుబు చేసినా కానీ దగ్గు అలాంటివి ఉంటే వేసుకుంటే చిటికలో మాయమైపోతుంది. చూడండి పాలన్నం, నాటుకోడి పులుసు, ఫ్రై ముక్క. సూపర్.